Hi, hello, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, రాజకీయాల్లో చాలా కాలంగా వివాదాస్పదంగా ఉంటున్న విజయవాడ ఎంపీ TDP నేత కేశినేని నాని ఎట్టకేలకు పార్టీని వీడారు. రెండు వేల పంతొమ్మిదిలో TDP అధికారంలోకి రాకపోయినా కేశినేని నాని మాత్రం ఎంపీగా గెలిచారు. అప్పటి నుంచి కేశినేని నానిలో ఎక్కడలేని అహంకారం మొదలైంది. అప్పటి నుంచి తరచుగా వివాదాస్పద ట్వీట్లతో ట్విట్టర్లో పోస్టులు పెట్టేవారు. TDP ని కించపరిచేలా మాట్లాడినా, వైసీపీకి అనుకూలంగా మాట్లాడినా చంద్రబాబు మాత్రం చూసి చూడనట్టుగానే వ్యవహరించి కేశినేని నానినే సమర్థించారు. TDP నేత నీడలా ఉంటూ వెన్నుపోటు రాజకీయాలు చేస్తున్నాడని చాలా కాలంగా పార్టీ నేతలు హెచ్చరించినా చంద్రబాబు మాత్రం పట్టించుకోకుండా కేశినేనికే అత్యధిక ప్రాధాన్యత ఇచ్చారు. అయినా కేశినేని నాని కుట్ర రాజకీయాలు మానలేదు. తరచూ కన్న తల్లి లాంటి పార్టీని తిట్టడాన్ని నేతలు ఏమాత్రం తట్టుకోలేకపోయేవారు. అనూహ్యంగా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు కేశినేని నాని చేసిన ఓసరవెల్లి రాజకీయాలను చంద్రబాబు అర్థం చేసుకుని తక్షణమే పార్టీని వీడమని ఆదేశించారు. దీంతో కేశినేని నాని గత్యంతరం లేక TDP ని వీడగానే తన నిజస్వరూపాన్ని బయటపెట్టారు. తాడేపల్లిలో సీఎం జగన్తో భేటీ అయ్యారు. ఎంపీగా రాజీనామా చేశానని, ఆ రాజీనామాకు ఆమోదం లభించగానే సీఎం జగన్ సమక్షంలో వైసీపీలో చేరతానని ప్రకటించారు. కేశినేని నాని TDP ని వీడటంతో కార్యకర్తలు సంబరాలు చేసుకున్నారు. ఇంతకాలం కేశినేని విషయంలో తాము చెప్పిందే ఇప్పుడు జరిగిందని TDP సీనియర్ నేతలు అంటున్నారు. ఈ నెల పదకొండున వైసీపీ తీర్థం పుచ్చుకోవడానికి రంగం సిద్ధం చేసుకున్నారు కేశినేని నాని. తనతో పాటు మరో ఐదు అసెంబ్లీ సీట్లు కోరారు కేశినేని నాని. విజయవాడ తూర్పు నుండి తన కూతురు కేశినేని శ్వేతకు టికెట్ కోరగా, విజయవాడ పశ్చిమం నుండి ఎంఎస్ బేగ్, నందిగామ నుంచి కనిగంటి జీవరత్నం, తిరువూరు నుండి నల్లగంట్ల స్వామిదాస్కు, మైలవరం నుండి బొమ్మసాని సుబ్బారావుకు టికెట్ ఇవ్వమని అడిగారట. నానికి ఎంపీ పదవితో పాటు రెండు సీట్లు మాత్రమే వాగ్దానం చేసింది వైసీపీ అధిష్టానం. ఉన్న వాళ్ళకే సీట్లు దిక్కులేదంటే నాని గొంతెమ్మ కోరికలు ఎలా తీరతాయని కామెంట్లు వస్తున్నాయి. ఒక్కో నియోజకవర్గంలో టికెట్లు దక్కక ఒకరి తర్వాత ఒకరు సిట్టింగ్ ఎంపీలు, ఎమ్మెల్యేలు పార్టీని వీడుతుంటే నాని మాత్రం వైసీపీలో తనకు రెడ్ కార్పెట్ స్వాగతం ఆశించడం ఏంటని జనం నవ్వుకుంటున్నారు. ఆయన ఎంతో కాలం వైసీపీలో ఉండలేరని, ఆయన ఎక్కడ పోటీ చేసినా గెలిచే అవకాశాలు లేవని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. వైసీపీలో ఆయన నాలుగో నాని అవుతారంతే, అంతకు మించి సీన్ లేదంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరు చేయాల్సింది మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయడం. Please subscribe to Meta News.